ఈ వ్యసనాన్ని త- తగ్గించే పరిధిలో కూడా కొంత ఉండాలి. కొంత బడ్జెట్ కేటాయించాలి. ముఖ్యంగా డి అడిక్షన్ సెంటర్స్ కానీ దాంట్లో కనీసం ఒక సర్టెన్ శాతం, ఒక టెన్ పర్సెంట్ అంటాం, ఎంత పర్సెంటేజ్ ఆ పెద్దలందరూ కూర్చొని, విఘ్నులందరూ కూర్చొని దాంట్లో కొంత డి అడిక్షన్కి దాన్ని ఖర్చు పెట్టాలి అధ్యక్ష. కేవలం దాన్ని ఆదాయంగా చూడకుండా అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ డి అడిక్షన్గా దాన్ని ఖర్చు డి అడిక్షన్ సెంటర్స్ ఖర్చు పెట్టాలి.
ఎన్ఫోర్స్మెంట్ ఇంకా మెరుగయ్యే విధంగా ఎవరైతే దీనికి బానిసలయ్యారో వాళ్ళని అక్కడి నుంచి దూరం చేయడానికి కోసం స్పెసిఫిక్గా డిఅడిక్షన్ సెంటర్స్, కౌన్సిలింగ్ సెంటర్స్, వాళ్ళకి అందించాల్సిన ఆరోగ్యపరంగా మేము అందించాల్సిన సహాయం, వీటన్నిటిపైన కూడా వీటి ద్వారానే కొంతవరకు నిధులు కేటాయించాలనే నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.